హాయ్ ఫ్రెండ్స్, చూడండి, సిల్క్ థ్రెడ్ అనేది కుట్టేటప్పుడు కలిగే ఇబ్బందులు ఏంటంటే పోగులు వచ్చేయడము, దారం తెగిపోవడము, లేదా ఒక దారం వదిలేయడము. ఇలా అనేది సిల్క్ థ్రెడ్ కుట్టేటప్పుడు సరైన ప్రాక్టీస్ లేకపోవడం వల్ల ఈ సమస్యలు అనేవి ఎదురవుతుంటాయి. అసలు దీనికి కారణాలు ఏంటనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. దీనికి సొల్యూషన్ అనేది ఈ వీడియోలో ఉంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మీరు ఖచ్చితంగా మీరు సిల్క్ థ్రెడ్స్ అనేవి కుట్టేటప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం ప్రాబ్లం అయిందంటే ఖచ్చితంగా ఏంటంటే మీకు ప్రాక్టీస్ అనేది సరిగ్గా చేయలేని చేయలేదు అని చెప్పి, హ్యాండ్ అనేది ఫ్రీగా అవ్వలేదని చెప్పి అర్థం. ఓకేనా? మీకు సిల్క్ థ్రెడ్స్ కుట్టేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ ప్రాక్టీస్ లెవెల్ అనేది మీరు దాటలేదని అర్థం. అర్థమైంది కదా అని చెప్పింది. ఆ ప్రాక్టీస్ లెవెల్ దాటాలంటే ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు చేతిలో ఒక రకమైన ఇది పైన ఇది కింద ఫ్రీనెస్ వచ్చింది. ఆ ఫ్రీనెస్ అంటే ఈ టైట్గా ఉందనుకోండి ఖచ్చితంగా పోగులు వస్తాయండి. గుర్తుపెట్టుకోండి my dear friends, ఖచ్చితంగా మీకు ఈ టైట్ అనేది ఉంటే, ఈ మూమెంట్ అనేది టైట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు పోగులు అనేవి వచ్చేస్తాయి. సూది ప్రాబ్లం కూడా ఒకటి ఉండిద్ది. సూది ప్రాబ్లం ఒకటి ఉంటే రెండోది మంచి సూది ఉన్నా కూడా చెయ్యి అనేది ప్రెషర్ పడడం వల్ల పోగులు వస్తాయి, దానివల్ల కూడా ఇబ్బంది అయ్యిద్ది. అంటే మీ ప్రాక్టీస్ అనేది సరిగ్గా చేయలేదు, సరిగ్గా ఇంప్రూవ్మెంట్ అవ్వలేదని అర్థం. కనీసం ఎంత కాదన్నా ఒక రెండు నెలలు పట్టిద్దండి, ఎక్కువ అంటే. తక్కువ అంటే నెలన్నర ఫ్రీ అవ్వడానికి హ్యాండ్. మీరు ఖచ్చితంగా ఆ టైం అనేది ఈ వర్క్కి లైఫ్లో కేటాయించారా లేదా అనేది మీరు టెస్ట్ చేసుకోండి. దయచేసి ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, మీరు కుట్టేటప్పుడు ఏంటంటే ఒకసారి టెస్ట్ చేయండి. సిల్క్ దారం తీసుకుని మీకు ఫ్రీగా వెళ్తుందా చూడండి. నేను నేను స్లో కుడుతున్నాను చూడండి, చాలా స్లోగా కుడుతున్నా. ఇలా వస్తుందంటే మీకు ఖచ్చితంగా మీరు ఆ లైన్లోకి వెళ్ళిపోయినట్టే. మీకు రావట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది, కచరా కచరాగా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారంటే మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే ఒక టైం వరకు, ఒక లిమిట్ టైం వరకు. ఓకేనా? కాదండి నేను ఇంకా మంచిగా కుట్ట కుట్టాలి, సిల్క్ థ్రెడ్స్తో కుట్టాలని చెప్పి నాకు ఆలోచన ఉంది అంటే మాత్రం ఒక ఒక లైన్ అనేది చూపిస్తాను, చక్కగా మీరు గమనించండి. చూడండి చూడండి మీరు సిల్క్ థ్రెడ్ అనేది కుట్టాలని ఉంది అన్నయ్య, నేను కుడతాను అన్నయ్య, నాకు ఇంత టైం అయిపోయింది నేను కుట్టాలి అంటే మాత్రం ఖచ్చితంగా కాటన్ దారం కూడా సిల్క్ అనేది కలుపుకోండి, కలిపి ముడి వేసుకోండి. దయచేసి ముడి వేసుకున్న తర్వాత కుట్ట కుట్టడం అనేది ప్రారంభించండి. కనీసం అలా ఒక స్టేజ్ అనేది, ఈ స్టేజ్ కూడా దాటిపోయిన తర్వాత డైరెక్ట్గా సిల్క్ దారంతో కుట్టడం అనేది మొదలు పెట్టండి. ముందు ఏంటో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇవి సిల్క్ థ్రెడ్ కూడా కాటన్ దారం కలిపి తీసుకెళ్తున్నానండి. చూసారుగా? ఇప్పుడు మూమెంట్ అనేది మీకు ఏముండదు. ఆ సిల్క్ సిల్క్ థ్రెడ్ కూడా మీకు దెబ్బ తినదు అనమాట. దెబ్బ తినడం అంటే ఏంటంటే దీనికి కవచంగా ఏంటంటే, దీనికి సేఫ్టీగా ఏంటంటే కాటన్ దారం అనేది జాయింట్ అయి ఉండిద్ది, దానివల్ల ప్రాబ్లం రాదు. అలా కుట్టి కూడా మీకు ఒకవేళ మీకు ఇలా కుట్టేటప్పుడు కూడా పోగులు వచ్చాయనుకోండి, ఖచ్చితంగా సూది ప్రాబ్లం అండి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా సూది ప్రాబ్లమే అది.
లేకపోతే ఏంటంటే క్లాత్ లూజ్గా అయినా ఉండాలి, సూది ప్రాబ్లం అయినా ఉండాలి. క్లాత్ ఎందుకు లూజ్ అంటే చాలా వరకు క్లాత్ అనేది మీరు టైట్ పెట్టుకుంటారు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం అవ్వదని చెప్పి నేను ఆశిస్తున్నాను. రెండోది ఏంటంటే సూది ప్రాబ్లం అనేది సరిగ్గా లేదు, గరుగరుగ్గా ఉంది, పట్టేసి సూది అయితే మాత్రం ఇది కుట్టేటప్పుడు కూడా పోగులు వచ్చాయంటే ఖచ్చితంగా అదే గుర్తుపెట్టుకోండి my dear friends. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా కాటన్ థ్రెడ్తో చేయడం వల్ల ఏంటంటే ఈ హ్యాండ్లో అనేది ఒక ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా మీకు అది రావడం అనేది జరిగిద్ది. నేను చూస్తున్నాను అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా చాలా మంది ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడడానికి కారణాలు కూడా ఇంకోటి ఉంది, నేను చెప్తున్నాను చూడండి పూర్తిగా. ఇక్కడ చూడండి, కుడుతున్నాను కదా, కుట్టేటప్పుడు ఇలా ఇలా ఇస్తున్నారు, హోల్స్ పడుతుంది. హోల్స్ పడుతుంది అంటే ప్రాబ్లము, సూది ప్రాబ్లం ఒకటి ఉండిద్ది, క్లాత్ ప్రాబ్లం కూడా ఉండిద్ది. హోల్స్ పడడం వల్ల మీకు ఎటువంటి సంబంధం లేదు. సూది అనేది ఫ్రీగా కుడుతున్నామా లేదా అనేదే మీకు కావాల్సిన మెయిన్ పాయింట్ అన్నమాట. అర్థమైందా? సూది మనకు ఫ్రీగా వెళ్తుందా లేదా అని చూడండి. ఎలా వెళ్తూ కూడా మీకు క్లాత్కి హోల్స్ పడుతుంటే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే క్లాత్ ప్రాబ్లం అది. దానివల్ల మనకి ఏమవుతుందండి, దానివల్ల నష్టం మనకి లేదు. మనకు కావాల్సింది ఏంటి? ప్రాక్టీస్. ప్రాక్టీస్ కావాలి కాబట్టి ప్రాక్టీస్ చేయండి. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, సిల్క్ థ్రెడ్ అనేది డైరెక్ట్గా కుట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రైల్ అనేది ఒక ఆకు రూపంలో వేయండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
చూడండి ఫ్రెండ్స్, గమనించండి, సిల్క్ థ్రెడ్తో అనేది మీరు సక్సెస్ఫుల్గా హ్యాండ్ ఫ్రీ అయ్యింది అంటే మీకు హ్యాండ్ అనేది మూమెంట్ అనేది ఫ్రీ అయిపోయి ఈ వర్క్లో సక్సెస్ అయిపోయారు అంటే దానికి కారణం ఏంటి తెలుసా? ఈ ప్రాక్టీస్ అనేది చేద్దాం. ఒక ఆకు ప్రాక్టీస్ అనేది నింపి చూపిస్తాను, కంపల్సరీగా చూడండి. ఆ ఆకులో అనేది ప్రాబ్లం వచ్చిందనుకోండి, కంపల్సరీగా మీరు ప్రాక్టీస్ అనేది సరిగ్గా చేయలేదు. సిల్క్ థ్రెడ్కి అసలు వెళ్ళకూడదు తొందరపడి. సిల్క్ థ్రెడ్ అనేది కుట్టే ముందు మీకు హ్యాండ్ ఫ్రీ అవ్వాలి. ఈ అంతా హ్యాండ్ ఫ్రీ అవ్వాలన్నమాట. ఈ హ్యాండ్ ఫ్రీ అవ్వకుండా మీరు సిల్క్ థ్రెడ్ కుడితే తెగిపోవడము, లేకపోతే దారం అనేది పోగులు పోగులు రావడము, ఇవన్నీ జరిగిపోతాయి. ఇప్పుడు చూడండి, నేను కుట్టి చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఈ ఆకు షేప్లో అనేది కుడుతున్నాను. ఒకవేళ మీకు మగ్గం అనేది టైట్ లేకపోయినా కూడా మీకు ప్రాబ్లం వస్తుంది. రెండోది సూది బాగలేకపోయినా వస్తుంది. మూడోది ఏంటంటే ఈ కుట్టేటప్పుడు ఏంటంటే మెయిన్ ఏంటంటే దగ్గర దగ్గర కుడతారు కదా, అలా ఆ కుట్టేటప్పుడు ఆకుల్లో దగ్గర దగ్గరగా ఆనిచ్చి కుట్టినప్పుడు అది కంపల్సరీగా మీకు దారం తెగకుండా ఎక్సలెంట్గా అనేది వస్తూనే తర్వాత ఏంటంటే మీకు గ్యాప్స్ అనేవి చూసారా, నేను కుడుతున్నాను చూసారా, కుట్టేటప్పుడు గ్యాప్స్ అనేవి రాకూడదు. అంటే నేను కుట్టేటప్పుడు నింపేటప్పుడు పూర్తిగా అనేది ఆ మధ్యలో గ్యాప్స్ అనేవి వస్తాయి, లైన్స్ అనేవి. అంటే ఇప్పుడు కుట్టాను చూసారా, నిండుగా వచ్చేసింది, కానీ అక్కడ అనేది గ్యాప్స్ అనేవి వస్తాయి. వచ్చాయి అంటే గ్యారంటీగా అది కంపల్సరీగా ఈ హ్యాండ్ అనేది ఫ్రీ అవ్వలేదు అని అర్థం అనమాట. మీకు అర్థమైందా అని చెప్పింది విషయం ఏంటంటే మీకు లూజ్ ఉన్నా దారం తెగిపోతుంది frame అనేది, సూది సరిగ్గా బాగా లేకపోయినా దారం తెగిపోతుంది, సిల్క్ ట్రేడ్ అనేది కుట్టడం రాదు. అన్నీ సరిగ్గా ఉండి కూడా మీకు ఈ ప్రాబ్లం అనేది వచ్చిందనుకోండి, అసలు మీకు వర్క్ అనేది ప్రాక్టీస్ చేయలేదు. మీరు వెనక్కి వెళ్ళి మళ్ళీ జరీతో బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇది చూడండి, ఇదంతా గ్యాప్స్ రాలేదు, ఇవన్నీ గ్యాప్స్ వచ్చాయనుకోండి లోపల మీరు హ్యాండ్ ఫ్రీ అవ్వలేదు అని అర్థం అనమాట. అంటే మీరు ఈ వర్క్లో సక్సెస్ఫుల్గా మీరు స్టాండర్డ్ అవ్వలేదని అర్థం. అర్థమైంది కదా? ఇవన్నీ గ్యాప్స్ అనేవి కరెక్ట్గా చూసారా, నింపేశాను ఎలా అయితే నింపేశానో అలా అనేది నింపేయాలన్నమాట. అది పైన గ్యాప్స్ అనేది నార్మల్ షేప్ తిప్పనప్పుడు వచ్చిన గ్యాప్ పైన అది అది పక్కన పెట్టండి. కాకపోతే ఈ గ్యాప్స్ అనేవి రాకూడదు. ఈ గ్యాప్స్ అనేవి రాకుండా కరెక్ట్గా నింపారనుకోండి మీకు ఈ సిల్క్ ట్రేడ్లో హ్యాండ్ ఫ్రీ అయిపోయినట్టు లెక్క. ఓకేనా? ఇదంతా విప్పేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇంకో ప్రాక్టీస్ కూడా మీకు చూపిస్తాను. మెయిన్ ప్రాక్టీస్ కూడా ఇది ఇంకో రకం ప్రాక్టీస్ అనమాట. ఇప్పుడు పైకి వెళ్ళి మళ్ళీ దాన్ని ఆనించుకుంటూ కరెక్ట్గా కిందకి వచ్చేయాలన్నమాట. కిందకు వచ్చినప్పుడు మళ్ళీ కిందకు వచ్చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాలి ఇలాగే నింపుకుంటూ వెళ్ళేటప్పుడు ఇక్కడ మీకు దారాలు తెగిపోవడము, పోగులు పోగులు రావడము చాలా ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది. నేను నేను కుట్టేది చాలా ఫాస్ట్ అండి. అంటే ఒక మగ్గం వర్కర్ కూడా కుట్టని స్పీడ్లో అనేది నేను ఈ స్పీడ్లో వర్క్ చేస్తున్నాను. అంటే నా స్టామినా అది. కంటిన్యూగా ఎవరు చేయలేరు, అలా నార్మల్ స్పీడ్తో చేస్తారు. మీరు చాలా స్పీడ్తో చేయాలనేది వేస్ట్ ఆలోచన అనమాట. ఆ పాయింట్ కూడా చెప్తున్నాను. రెండో విషయం గమనించండి, ఇక్కడ గ్యాప్స్ అనేవి ఎక్కడైనా కనిపించాయా? నేను నింపిన దాంట్లో నేను ఇలా నింపుకుంటూ వెళ్ళా, ఫాస్ట్గా కుడుతున్నాను కదా, దీంట్లో నింపినప్పుడు సిల్క్ ట్రేడ్ అనేది ఎక్కడ గ్యాప్స్ అనేవి రావట్లా, కొంచెం కూడా ఒక గీత కూడా ఒక గ్యాప్ కనిపించట్లేదు. కనిపించిందంటే నేను ఆ వర్క్లో ప్రాక్టీస్ చేయలేదు, ఇక నేను అంటే వెనకబడి ఉన్నాను అనమాట. అంటే ఈ వర్క్ అనేది హ్యాండ్ ఫ్రీ అవ్వలేదు నాకు అర్థం అనేది. అర్థమైందా నేను చెప్పింది? నాకు హ్యాండ్ హ్యాండ్ అనేది అస్సలు ఫ్రీ అవ్వలేదని చెప్పి అర్థం అనమాట. ఇలా అనేది గ్యాప్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు చూసారా ఎంత బాగా నింపాను నేను. నింపిన తర్వాత ఒక్క లైన్ గ్యాప్ వచ్చింది అనుకోండి మధ్యలో, ఈ ఈ మధ్యలో ఒక్క గ్యాప్ వచ్చినా కూడా మీకు ఓ లైన్ గ్యాప్ వచ్చినా కూడా నాకు హ్యాండ్ ఫ్రీ అవ్వలేదు, నేనంటే ప్రాక్టీస్ సరిగా చేయలేదు. ప్రాక్టీస్ చేస్తేనే కదా ఇప్పుడు ఒక ప మీకు పర్ఫెక్ట్గా వస్తుంది వర్క్ అనేది. అది గమనించాలి, ఎక్కడ గ్యాప్ అనేది లేదు. లేదంటే నేను సక్సెసే ఈ వర్క్లో అనేది హ్యాండ్ ఫ్రీ అయి ఉంది నాకు. నేను ఎలా కుట్టాలంటే లూజ్ హ్యాండ్తో చక్కగా కుడతాను. సిల్క్ థ్రెడ్ ఎక్కడ తెగిపోవడం కానీ ఎక్కడ గజిబిజి రావడం కానీ జరగదు. ఎందుకు? ఇక్కడే మీకు ఈ టెస్ట్లోనే తెలిసిపోతుంది అనమాట. ఈ టెస్టే మెయిన్ అనమాట. ఇక్కడ గ్యాప్స్ అనేవి వచ్చాయా మీరు ఇలా నింపినప్పుడు మీరు హ్యాండ్ ఫ్రీ అవ్వలేదని అర్థం. రెండోది, మీకు సూది అనేది బాగలేకపోయినా కూడా దారం తెగిపోతూ ఉంటుంది, అది కూడా ఒక లోపం. కంపల్సరీగా సూది అనేది స్మూత్నెస్గా ఉండాలి, గరుగ్గా ఉండకూడదు కింద అనేది. ఆ పాయింట్ కూడా గమనించండి. ఒకవేళ దారం వదిలేస్తుంది, ఒక దారం కుట్టుకుంటూ వెళ్తుంది, ఒక దారం కుట్టేటప్పుడు వదిలేస్తుంది అంటే సూదిని కొంచెం మీ వైపు బెండ్ చేసుకోండి లైట్గా. ఇప్పుడు చూడండి, దూరం దూరం కుట్లు అనేది వేస్తున్నాను చూడండి. ఇప్పుడు
అనేది టాకాలు అనేది వేయడం మాత్రం మర్చిపోమాకండి. దీనివల్ల కూడా మీకు తెలిసిపోయింది. ఇది కూడా ప్రాబ్లం అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా మీలో ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్టే, అంటే మీరు ఆ లెవెల్ అనేది కంప్లీట్ చేయాలి, ప్రాక్టీస్ లెవెల్ అనేది. ఓకే my dear friends, ఇక మీకు విషయం అనేది తెలిసిపోయింది అనుకుంటున్నాను. సిల్క్ థ్రెడ్ గురించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నన్ను అడగండి, కామెంట్ రూపంలో నేను తెలియపరుస్తాను. ఇంకోటి ఏంటంటే ప్రతీది కూడా మీరు ఈజీ అండి. ఇప్పుడు సింగిల్ థ్రెడ్, సింగిల్ దారం థ్రెడ్తో కూడా నేను కుడుతున్నానంటే కారణం ఏంటంటే ఆ సిల్క్ థ్రెడ్లో ఉన్న ప్రాక్టీస్ అండి. ఆ ప్రాక్టీస్ అనేది నా చేతిలో ఉంది కాబట్టి నేను అంత ఈజీగా కుట్టేస్తున్నాను. సింగిల్ థ్రెడ్తో కూడా చాలా హ్యాపీగా కుట్టేస్తున్నాను. కారణం ఏంటి? ఈ ప్రాక్టీసే మీకు రావాలని చెప్పి నేను తెలియపరుస్తున్నానండి.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ
ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.